Hi friends, welcome to my vlog. ఏంటి రోజుకు ఒక రొటీన్ చూపిస్తావు, ఒకరోజు ఉసిరికాయ వాటర్ అంటావు, ఒకరోజు జామాకు వాటర్ అంటావు, ఈరోజేమో కొత్తగా బాదం పప్పులు అయితే తీసుకొచ్చావు అని చెప్పేసి అనుకుంటున్నారు కదా. ఇదేమీ కొత్తది కాదు, మాకు ఎప్పటి నుంచో చేస్తున్న విషయం ఇది. మొన్నటి వరకు బాదం పప్పులు అయిపోయాయి, ఇక వాటిని కొనడానికి కొంచెం టైం పట్టిందనమాట. అంటే పెద్దగా శ్రద్ధ చూపించలేదు, అందుకని లేటుగా కొనాల్సి వచ్చింది. లేకంటే మాకు డైలీ రొటీన్లో ఇది ఒక భాగం అనమాట. ఉదయాన్నే లేచినప్పుడు నేను కానీ మా బాబు కానీ మా వారు కానీ, మా వారు తక్కువ కానీ మా బాబు నేనైతే కంపల్సరీ తీసుకుంటాం అనమాట. నేను ఇదివరకు లైట్గా తీసుకున్నాను, కానీ కాకుండా ఈ మధ్య హెయిర్కి ఇవి తీసుకుంటే మంచిదని చెప్తున్నారు కదా, ఈ మధ్య ఇంకొంచెం ఎక్కువగా తీసుకుంటున్నాను అనమాట. ఇక డైలీ అయితే ఇలా మార్నింగ్ బాదం పప్పులు అయితే తినేస్తాము. నేను మా బాబు అయితే ఖచ్చితంగా తింటాము. పిల్లలకి ఏంటంటే పిల్లలకి మైండ్ షార్ప్ అవ్వడానికి దానికి యూజ్ అవుతుంది అంటారని చెప్పి బాబుకి అయితే ఖచ్చితంగా ఇస్తాం అనమాట, మేము తిన్నా తినకపోయినా సరే. ఇక ఏం చేశాను, ఉదయాన్నే అంటే ఆ బాదం పప్పులు నైట్ అయితే నానబెట్టుకుంటాం కదా, అవి నైట్ నానబెట్టిన బాదం పప్పులు పక్కనేమో సగ్గుబియ్యం నానబెట్టాను కదా, సగ్గుబియ్యం ఏమో పాయసం కోసం అని చెప్పి సగ్గుబియ్యం నానబెట్టాను, ఒక గంట ముందు నానబెట్టాను అనమాట. ఇక దాంతోపాటు చూపించినట్టు ఉంటుందని చెప్పి చూపించాను. నేను పాయసం చాలా సింపుల్గా చేస్తాను అనమాట. అంటే ఏమి డ్రై ఫ్రూట్స్ అలాంటివి ఏమీ వేయకుండా సింపుల్ అంటే సింపుల్గా చేసేస్తాను. అంతా ఒకే గిన్నెలో అయిపోయేటట్టుగా చేసుకుంటాను, ఎక్కువ గిన్నెలు అవ్వకుండా. అది కాక నాకు నైట్ గిన్నెలు కూడా ఏమీ లేవు, అందుకని చెప్పేసి ఒక దాంట్లోనే సర్ది పెట్టుకునేలాగా చేస్తున్నాను. ఇక ముందైతే ఏం చేశానంటే టీ అయితే పెట్టుకున్నాను. పక్కన స్టవ్ పైన టీ అయితే మరుగుతూ ఉంది. ఆ టీ మరుగుతూ ఉన్నప్పుడే ఇక ఇదైతే రెడీ చేసేస్తున్నాను అనమాట పాయసం అయితే. ఇక టిఫిన్ అయితే ఏం వేయలేదు, చెప్పాను కదా మినువులు అయితే నానలేదు, అవి నిన్ననే నానబెట్టాను, ఇక అవి అయితే నానలేదనమాట, అవి అలాగే ఉన్నాయి. అందుకని ఇక ఉదయాన్నే లేచి సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తున్నాను అనమాట. మా బాబుకు కూడా ఎందుకనో వేడి చేస్తున్నట్లు అనిపించి కళ్ళు కూడా రెడ్గా అయిపోతున్నాయి, దానికోసం డ్రాప్స్ కూడా తీసుకురావాలి. ఇక అది కాక చలవ చేస్తుందిలే, ఈ కళ్ళు కూడా రెడ్ పడ్డాయి పిల్లోడికి అని చెప్పేసి సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తున్నాను. సగ్గుబియ్యం ఎలాగో చలవ చేస్తుంది కదా, ముందుగా అయితే నెయ్యిలో ఈ సేమియా అయితే ఫ్రై చేసుకున్నాను. సేమియా ఫ్రై చేసి ఇక దానిలోనే నానిన సగ్గుబియ్యం ఉన్నాయి కదా అవి వేసేసుకొని రెండు ఒకేసారి ఉడకబెట్టేసుకున్నాను అనమాట. ముందు నైట్ ఉన్న పాలైతే పోసుకొని ఉడకబెట్టాను. ఇక ఆ తర్వాత ఈ పాల కోసం ఉదయం తీసుకున్న పాలైతే పోసుకున్నాను. ఫుల్గా పోసేసి అచ్చంగా పాలతోనే చేశాను అనమాట. ఇక చేసుకొని ఇక అవి మరిగేలోపు టీ కూడా మరిగిపోయింది. ఇక టీ మరగగానే ఇక నేను వెళ్ళి టీ పోసుకొని అయితే తాగాను. ఇక తాగి ఇటు వచ్చేలోపు ఇక్కడైతే ఈ సగ్గుబియ్యం ఇదంతా మంచిగా కుక్ అయిపోయి అయితే ఉందనమాట.
ఇక నేనేం చేశానంటే ఎప్పుడు బెల్లంతో కాస్తాను కదా, ఈసారి మాత్రం పటిక బెల్లంతో కాద్దామని చెప్పేసి పటిక బెల్లం అయితే వేసుకొని కాసుకుందాం అని చెప్పి పటిక బెల్లం అయితే వేసాను. ఈ పటిక బెల్లం వేయడం వల్ల ఏంటంటే అది ఒకలాంటి టేస్ట్ వస్తుంది అనమాట, మంచి టేస్ట్ వస్తుంది. బెల్లం కన్నా పంచదార కన్నా బాగుంటుంది పటిక బెల్లం వేసుకొని పాయసం కాసుకుంటే. అది మళ్ళీ సాల్ట్ ఎందుకు వేసాను అనుకోవచ్చు. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే ఏ స్వీట్ అయినా సరే బ్యాలెన్స్ అవుతుంది అనమాట మంచిగా, అంటే ఎగుటు కొట్టకుండా. అది ఎంత తిన్నా తినాలనిపిస్తుంది కానీ ఎగుటు కొట్టదనమాట. అబ్బా మొహం మొత్తినట్టు ఉంటుంది కదా, అలా ఉండదనమాట. అందుకని ఏ స్వీట్ చేసినా నేనైతే సాల్ట్ వేసుకుంటాను. చాలామందికి తెలిసే ఉండొచ్చు, కాకపోతే చెప్తున్నాను. పాలు ఇరిగిపోవా అని అని డౌట్ వస్తుంది కదా, ఈ పాలు అయితే ఏం విరిగిపోవు. బెల్లం వేస్తేనే పాలు ఇరుగుతాయి, అది కూడా కరగబెట్టకుండా కుందేస్తే బెల్లం పాలు విరుగుతాయి అన్నమాట. అది కరగబెట్టిన బెల్లం వేసుకుంటే పాలు కూడా ఏం విరగవు, అంత బాగుంటుంది అనమాట. ఇక పాయసం అంతా చేసిన తర్వాత మొత్తం తినేసి గిన్నెలు అయితే కడిగేసాము. చాలా చిన్న చిన్నగానే ఉన్నాయి గిన్నెలు కూడా, ఎక్కువ ఏం లేవు. ఇక వెంట వెంటనే గిన్నెలు కూడా కడుక్కున్నాను. చూపించాను కదా, మినప్పప్పు అయితే నానలేదు, అదే చూపించాను అనమాట. అప్పటికే మధ్యాహ్నం అయిపోయింది, మధ్యాహ్నం అయినా కూడా మినపప్పు నానలేదు. ఇక సరేలే అని చెప్పి దాన్ని అలా వదిలేసి బియ్యం అయితే కడిగి పెట్టి వచ్చానమాట. చిన్న చిన్న బట్టలు అయితే ఉతికేసాను ముందే, అవి ఉతికి దండాలపైన ఆరబెట్టాను, అవి ఆరుతూ ఉన్నాయి. ఇక ఈ దుప్పటి అయితే నానబెట్టాను. ఈ దుప్పటి మనం చాలా బరువు ఉంటుంది అనమాట, ఇక్కడ వచ్చాక తీసుకున్నాం ఆ దుప్పటి అయితే. ఇక దాన్ని ఎక్కడ మోస్తాంలే అని చెప్పేసి బారుగా పరిచేసేసి దాన్ని అయితే బ్రష్ కొట్టాను మొత్తం నీట్గా, సబ్బు అప్పటికప్పుడు పెట్టుకుంటూ. ఇక ఆ తర్వాత ఒక రెండు సార్లు తొక్కాను అనమాట. తొక్కితే ఆ మురికంతా కారిపోయింది. ఇక మా వారు వచ్చారు, మా వారు హెల్ప్ తీసుకొని దాన్ని అయితే కంఫర్ట్లో పెట్టి ఆరబెట్టామన్నమాట, అతను హెల్ప్ తీసుకొని. ఇక ఆ తర్వాత ఈయన వస్తూ సీతాఫలాలు అయితే తీసుకొచ్చారు. ఇది రెండోసారి అనమాట తీసుకురావడం. మొత్తం అంటే పండువి ఎక్కువగా దొరకట్లేదు, ఇక్కడ పచ్చివే దొరుకుతున్నాయి. పచ్చివి ఏం చేస్తున్నారంటే వీళ్ళు ఇక్కడ నల్లగా కాల్చుకొని తింటున్నారనమాట. మరి టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ అవి కూడా అమ్ముతున్నారు. ఇక మనం ఎప్పుడు తినలేదు కదా, వద్దులే మనకు నచ్చదేమో అని చెప్పి ఆగిపోయాం, కొనుక్కోలేదు. కానీ ఈసారి ఏమన్నా ట్రై చేద్దాంలే అని వదిలేసాం అనమాట. అవి కూడా తెచ్చినవి కూడా పచ్చివే. ఇక వాటిని అయితే విడిగా పండేసేసి పక్కన పెట్టామన్నమాట. ఒక రెండు కాయలు మాత్రం విడిగా తీసుకున్నారు. మా బాబుకి చాలా ఇష్టము. లక్కీగా ఏంటంటే సీజన్ ఫ్రూట్ అయితే బాగా తింటాడు, సీతాఫలమే కానీ మామిడికాయ కానీ ఏదైనా సరే సీజన్ ఫ్రూట్ చాలా ఇష్టంగా తింటాడనమాట. వాడు ఫోర్స్ చేయబట్టి ఆ పచ్చికాయలన్నా తీసుకొచ్చి పండేసాము, లేదంటే పండిన తర్వాతే తెచ్చుకునేవాళ్ళం. ఇక్కడ చాలా బాగా దొరుకుతాయి అన్నమాట కాయలు అయితే, ఎందుకంటే పక్కన అడవిలో సీతాఫలాలు బాగా కాస్తాయి అనమాట, విరిగా విరివిగా కాసేస్తాయి అని అంటారు కదా.
అడవిలో అయితే సీతాఫలాలు చాలా బాగా కాస్తాయి. ఒక గంపడ కాయలు వంద రూపాయలకి ఇస్తారనమాట. అంత తక్కువ ఉంటాయి. మళ్ళీ నాటుకాయలు ఉంటాయి అనమాట. చాలా బాగుంటుంది. సైజు చూడడానికి చిన్నగా అనిపించినా సరే అమృతలా ఉంటుంది, పంచదార తిన్నట్టే ఉంటుంది, అంత తీయగా ఉంటాయి. ఇక అందుకని ఇక్కడికి వచ్చాక మా వాడు చాలా బాగా ఇష్టపడ్డాడు అనమాట. లాస్ట్ టైం అసలుకి చాలా ఎక్కువ తిన్నారు కాయలు అయితే. ఇక ఎలాగనిపించిందంటే ఇక సీతాఫలం అంటే మొహం కొట్టేసింది అనమాట. అంతలా తిన్నారు, అంతలా తెచ్చారనమాట. చాలా తక్కువగా దొరుకుతాయి, బాగుంటాయి కూడా కాయలు కూడా. ఇక వాటిని అయితే పండేసిన తర్వాత నేనైతే చికెన్ అయితే చేసేస్తున్నాను. ఫ్రై చేసి టమాటా చారు అయితే పెడుతున్నాను అనమాట. కాల్చిన చికెన్ అయితే తీసుకొచ్చారు. ఇక డైలీ స్కిన్లెస్ ఎందుకులే అని చెప్పేసి కాల్చిన చికెన్ తీసుకొచ్చారనమాట. ఎంత బాగుందంటే మాంసం చాలా త్వరగా ఉడికిపోయింది. ఫ్రై కూడా చాలా బాగా వచ్చింది. అసలు మూడే మూడు స్టెప్పుల్లో అయిపోద్ది అనమాట ఫ్రై. ముందైతే మ్యారినేట్ చేసుకోవడం, తర్వాత ఆయిల్లో ఫ్రై చేసుకోవటం, ఆ తర్వాత మసాలా వేసుకోవటం. ఆ మిక్సీ పట్టిన మసాలా ఏంటంటే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, ఆ తర్వాత కొబ్బరి, ఇక ఇవేనమాట. ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసి ఈ చికెన్ ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ మసాలా వేసేసుకొని కూడా ఫ్రై చేసేసుకోవడమే. చికెన్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది, చారు పక్కకైతే ఇంకా బాగుంటుంది అనమాట. కంపల్సరీ ట్రై చేయండి. ఉట్టిగా అన్నంలోకైనా కలుస్తుంది, చారులోకైనా బాగుంటుంది.
నాకు మా బాబుకి కాంబినేషన్ ఎంత బాగా నచ్చిందంటే అసలుకి హెవీగానే అనిపించలేదు అనమాట. చాలా లైట్గా ఉంది. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది, నిజంగా చెప్తున్నాను. నాకైతే సండే కూరలన్నీ నచ్చాయి. వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, అవి కూడా నచ్చితేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఉంటాను. Bye friends, bye.